ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గణేశాయ నమో నమః. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి శ్రీ మహాచండీదేవి. శరత్నవరాత్రుల్లో ఈరోజు అమ్మవారు శ్రీ మహాచండీదేవిగా భక్తులకు దర్శనం ఇస్తారు. సకల అభీష్టాలను తీర్చే కల్పవల్లి శ్రీ చండీమాత. ఈరోజు అందరము చండీమాతను శ్లోకంతో ఆరాధిద్దాం. ఆరోగ్యార్థే అర్చయేత్ సూర్యం ధర్మమోక్షాయ మాధవం శివం ధర్మార్థమోక్షాయ చతుర్వర్గాయ చండికాం. ఆరోగ్యం కోసం సూర్యుని ప్రార్థించాలి, ధర్మం కోసం మోక్షం కోసం విష్ణువును ఆరాధించాలి, ధర్మార్థ మోక్షముల కోసం శివుడిని ఆరాధించాలి. పై నాలుగు కావాలంటే అమ్మవారిని ఆరాధించాలి. శరదృతువులో వచ్చేటువంటి రాత్రులు కావున ఇవి శరత్ నవరాత్రులు. అశ్వయుజ శుద్ధ పంచమి శరత్ నవరాత్రుల్లో విశేషమైనది. అమ్మవారిని చాముండేశ్వరి దేవిగా కొలుస్తారు. చండీదేవి ఒక్కోసారి శాంతమూర్తిగా, ఒక్కోసారి రౌద్రమూర్తిగా మనకు దర్శనమిస్తూ ఉంటుంది. దయగల రూపంలో అమ్మవారిని గౌరీ, పార్వతి, హైమావతి, శతాక్షి, శాకాంబరీదేవి, జగన్మాత, భవాని అని పిలుస్తారు. చండుడు ముండు అనే రాక్షసులను సంహరించినందున అమ్మవారికి చాముండేశ్వరీదేవి అనే పేరు వచ్చింది. దేవీ నవరాత్రుల్లో మొదటి మూడు రోజులు అమ్మవారిని శక్తి స్వరూపంగా, తర్వాత మూడు రోజులు సరస్వతీ రూపంగా, ఆఖరి మూడు రోజులు లక్ష్మీ స్వరూపంగా కొలుస్తారు. అందుకే ఐదవ రోజు శ్రీ చాముండేశ్వరీదేవిని సరస్వతీదేవిగా మనము ఆరాధిస్తాము. ఈ నవరాత్రుల్లో కలుష స్థాపన, కలుషారాధన, దేవీ అలంకరణ, నైవేద్యాలకి అత్యధికమైనటువంటి ప్రాధాన్యత. నైవేద్యంగా పులిహోర, గారెలు సమర్పిస్తారు. చాముండేశ్వరి దేవిని ఆరాధించిన గ్రహపీడలు తొలగిపోయి దేవీ నవరాత్రుల్లో పంచమి పూజా ఫలితం దక్కుతుందని మన పురాణాలు చెబుతూ ఉన్నాయి. చండీ అమ్మవారిలో అనేక మంది దేవతలు కొలువై ఉన్నారు. అమ్మను ప్రార్థిస్తే అమ్మ అనుగ్రహం వల్ల విద్య, కీర్తి సంపదలు లభించి శత్రువులు మిత్రులుగా మారుతారని, ఏ కోరికల కొరకు అమ్మను ప్రార్థిస్తే అవి సత్వరం నెరవేరుతాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం.